Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా headlines. Tarak Janhvi Kapoor mass duet, Devara third song update. Sachin రికార్డులను బద్దలు కొడుతున్న యువ క్రికెటర్, 3 ఏళ్లలో అరుదైన రికార్డు. ఎరక్కపోయి దొరికిపోయిన హీరోలు, గ్యాంగ్ సినిమా తరహాలో IT rides. పెన్షన్ల వ్యవస్థను మలుపు తిప్పిన మోదీ సర్కార్, unified pension scheme. Junior NTR అభిమానులతో పాటు Tollywood, Bollywood, Kollywood, pan India movie lovers ఎగ్జైటింగ్గా ఎదురుచూస్తున్న చిత్రం దేవర. కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీ 2 పార్టులుగా తెరకెక్కుతుండగా దేవర పార్ట్ 1 సెప్టెంబర్ 27న గ్రాండ్గా విడుదల కానుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే మ్యూజికల్ ప్రమోషన్స్ షురూ చేశారు తారక్ టీం. ఇందులో భాగంగా విడుదల చేసిన ఫియర్, చుట్టుమల్లె సాంగ్స్ లాంచ్ చేయగా మిలియన్ల సంఖ్యలో వ్యూస్ రాబడుతూ నెట్టింటిన షేక్ చేస్తున్నాయి. త్వరలోనే మూడో పార్ట్ కూడా ప్రేక్షకుల ముందుకు రానుంది. మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ధ్ రవిచందర్ దీనిపై క్లారిటీ ఇచ్చేశారు. దేవర థర్డ్ సింగిల్ దావుడి త్వరలోనే లాంచ్ చేయనున్నట్లు చెబుతూ ఈ మాస్ డ్యూయట్ తారక్ జాన్వీ కపూర్ మధ్య ఉండబోతుందని హింట్ ఇచ్చేశారు దేవర టీం. ప్రపంచ క్రికెట్లో భారత్ దిగ్గజం సచిన్ టెండూల్కర్ ఓ శిఖరం. టెస్టులు, వన్డేల్లో మాస్టర్ బ్లాస్టర్ నెలకొల్పిన రికార్డులు కోకొల్లలు. దానితో ఈ తరం క్రికెటర్లలో సచిన్ దరిదాపుల్లోకి కూడా ఎవరు వెళ్లలేరని అంతా అనుకున్నారు. కానీ ఒక్కడు వరుస శతకాలతో సచిన్ రికార్డులను బ్రేక్ చేసేందుకు వస్తున్నాడు. మంచినీళ్లు తాగినంత సులువుగా సెంచరీలు కొట్టేస్తున్నాడు. అతడే ఇంగ్లాండ్ మాజీ కెప్టెన్ జో రూట్. సాంప్రదాయ క్రికెట్కు అధునాతన షాట్లు జోడించి ఆడే రూట్ అనతి కాలంలోనే దిగ్గజ ఆటగాడిగా ప్రశంసలు అందుకున్నాడు. స్వీప్, రివర్స్ స్వీప్ షాట్లతో బౌలర్ల లైను దెబ్బతీసే రూట్కు అర్ధ సెంచరీలను శతకాలుగా మలుచుకుంటూ సచిన్ రికార్డులను తిరగరాస్తున్నాడు. 2021కి ముందు 17 సెంచరీలతో ఎక్కడో ఉన్న అతడు ఇప్పుడు 34వ శతకం బాధేశాడంటే వీడు మామూలుడు కాదంటూ క్రికెట్ అభిమానులు తెగ పొగిడేస్తున్నారు. ఒక వ్యాపారవేత్త ఇంట్లో రైడ్ కోసం నకిలీ ఈడీ అధికారులు ప్రయత్నించారు. ఈ వ్యాపారి ఇంట్లో సోదాల కోసం ఫేక్ సెర్చ్ వారెంట్ను చూపించారు. అయితే వారి తీరుపై అనుమానించిన ఆ వ్యాపారి ఇరుగు పొరుగు వారిని అలర్ట్ చేశాడు. వారంతా అక్కడ గుమిగూడడంతో నకిలీ ఈడీ అధికారులు, నకిలీ పోలీస్ అధికారి కారులో పారిపోయారు. ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఉత్తరప్రదేశ్లోని మధురలో ఈ సంఘటన జరిగింది. ఆగస్టు 29న ఉదయం 6 గంటల సమయంలో గోవింద్ నగర్లోని రాధా ఆర్కిడ్లో నివసిస్తున్న ప్రముఖ వ్యాపారి ఇంటికి నలుగురు వ్యక్తులు కారులో వచ్చారు. ముగ్గురు వ్యక్తులు ఈడీ అధికారులమని ఆ వ్యాపారికి చెప్పారు. తమ వెంట పోలీస్ ఇన్స్పెక్టర్ కూడా ఉన్నట్లు తెలిపారు. ఆయన ఇంటిని రైడ్ చేస్తున్నామని చెప్పారు. సోదాలు చేసేందుకు తమ వద్ద సెర్చ్ వారెంట్ ఉందంటూ ఒక లెటర్ను అతడికి చూపించారు. అలాగే ఆ వ్యక్తి మొబైల్ ఫోన్ లాక్కునేందుకు వారు ప్రయత్నించారు. కాగా ఆ వ్యాపారి సమయస్ఫూర్తితో వ్యవహరించాడు. ఈడీ అధికారులమని చెప్పిన వ్యక్తుల బాడీ లాంగ్వేజ్, వారి కదలికలను చూసి ఏదో తేడాగా ఉందని అనుమానించాడు. తన ఇంటి నుంచి బయటకు పరుగు తీసి పొరుగువారిని అలర్ట్ చేశాడు. దీనితో స్థానికులు ఆయన ఇంటి వద్ద గుమిగూడారు. ఈ నేపథ్యంలో నకిలీ ఈడీ అధికారులు, నకిలీ పోలీస్ అధికారి అక్కడి నుండి కారులో పారిపోయారు.
अपने आप को ईडी का अधिकारी बताया। उनके साथ एक महिला भी थी और एक व्यक्ति वर्दी में था। उन्होंने कहा कि आपके घर की तलाशी लेनी है और उसका एक फर्जी सर्च वारंट भी इनको दिखाया, परंतु जो गृहस्वामी हैं ये अलर्ट थे, इन्हें डाउट हुआ उनकी बातचीत पे और उस सर्च वारंट पे, इन्होंने यहाँ पे हल्ला मचाया। उसके बाद आसपास के लोग भी आए, उन लोगों ने आसपास के लोगों से बातचीत करके भी अपने आप को ईडी का अधिकारी बताया, परंतु फिर उन्हें आशंका हो गई कि यहाँ पे लोग अलर्ट हैं, तो ये यहाँ से भाग निकले। तत्काल सूचना पे पुलिस टीम आई, हम लोग सर्च भी करा रहे हैं, सारे कैमरे हम लोग चेक करा रहे हैं। जल्द ही उनको आइडेंटिफाई करके उनके विरुद्ध सुसंगत धाराओं में अभियोग पंजीकृत किया ही जा रहा है। उनके विरुद्ध अपेक्षित विधिक कार्रवाई हम लोग शीघ्र सुनिश्चित कराएंगे।
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సారథ్యంలో కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం అమలు చేయబోతున్న యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ దేశంలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టడం ఖాయంగా కనిపిస్తోంది. పెన్షన్ల వ్యవస్థలో సమూల మార్పులకు నాంది పలికినట్టయింది. అటు ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాలను కాపాడడమే కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆర్థిక స్థితిగతులను కూడా పకడ్బందీగా మార్చగల సామర్థ్యం ఈ యూఎస్కు ఉంది. పదవీ విరమణ చేసిన తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉద్యోగులకు ఆర్థిక సుస్థిరతను కల్పించగలది స్కీమ్. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.